తంత్రే ప్రకర్ష మధురస్వనజా విపంచ్యా గాయత్యనంతచరితం తవ నారదోపి భాషా సమగ్రమసకృత్కరచారరమ్యం శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం.
పరమభక్తులైనటువంటి వారు సుప్రభాత సమయంలో గుండెల నిండా భక్తిభావాన్ని నింపుకుని మైమరచి ఎంత సంతోషంతో భగవన్నామాన్ని చెప్తారు అనడానికి ఒక గుర్తు చెప్తున్నారు. మహతీ అనబడేటటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి వీణని తన చేతితో పట్టుకుని కేవలముగా భగవత్ సంబంధమైనటువంటి కీర్తనలను కూర్చుని పల పలికించడం కాదు, ఆ నిరాధారమైనటువంటి ఆకాశ మార్గంలో ప్రయాణం చేస్తూ చేతితో మహతీ అన్న వీణ పట్టుకుని ఆ వీణ మీద భగవన్నామములను పలికిస్తూ వంగి తన శరీరాన్ని అటు ఇటు ఊపుతూ పరమ సంతోషంతో ఆ భగవన్నామాన్ని భగవత్ కథలని కీర్తనలుగా ఆలాపన చేస్తూ పరవశించిపోతున్నటువంటి నారదాది భక్తులు స్వామి నీ ఆనందనిలయ విమానం దగ్గరికి వచ్చి నిలబడి ఆ వీణ మీద భగవత్ సంబంధమైన కీర్తనలను పలికిస్తున్నారు. వారిని అనుగ్రహించడానికి తండ్రి నీకు శుభోదయమై నీవు లేచి వచ్చి అనుగ్రహించవద్దా అని అడుగుతున్నారు. అంటే మనకి అంతర్లీనంగా ఈ శ్లోకంలో ఒక విషయాన్ని ప్రబోధం చేస్తున్నారు. భగవత్ సంబంధమైనటువంటి విషయాన్ని సుప్రభాత సమయంలో అనుభవించేటప్పుడు కేవలంగా ఏదో నిలబడి యాంత్రికంగా చెప్పడం కాదు, ఆ ఆనందం లోపల నిండిపోతే బాగా నీటితో నిండిపోయినటువంటి బింది మీద ఉన్నటువంటి గొట్టంలోంచి పడుతున్నటువంటి నీళ్లు ఇంకా బిందెలో పట్టకపోతే బిందె యొక్క అంచుల వెంట నీళ్లు కారిపోయినట్టు లోపల నిండిపోయినటువంటి భక్తి చేత కలిగినటువంటి ఆనంద తరంగములు లోపల పట్టక పైకి శరీరము యొక్క విన్యాసములుగా అభివ్యక్తమయ్యేటట్టుగా సుప్రభాత సమయమునందు సంతోషించి కీర్తించగలిగిన వాడెవరుంటాడో వాడు ధన్యుడు అని, అటువంటి కీర్తన చేయగలిగినటువంటి మహాభక్తుడు నారదుడని ఆ సన్నివేశాన్ని మన కన్నుల ముందు ప్రత్యక్షంగా ఆవిష్కరింపచేసి మనోదర్పణంలో చూడడానికి అవకాశం ఇచ్చినటువంటి శ్లోకం ఈ శ్లోకం.